హలో గైస్, మనం చేసుకోబోయే గోధుమ పిండి బోండాల కోసం మనకు కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ బెల్లం, అలాగే గోధుమ పిండి. ముందుగా మనం తీసుకున్న బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తురుముకొని తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, నేనైతే బెల్లాన్ని కొద్దిగా గింజలు గింజలుగా అంటే చిన్న చిన్నవిగా ఉంటాయి కదా ముక్కల్లాగా, అలా అయితే తీసుకున్నానండి. ఎందుకంటే మనం పిండి కలిపేటప్పుడు అందులో బెల్లం ఫ్లేవర్ అనేది మనకి బాగా అనిపిస్తుంది తినేటప్పుడు. సో అందులోకి మనం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకున్నాము. సో బెల్లం అలాగే గోధుమ పిండి కొంచెం మిక్స్ అయ్యేటట్టు చేత్తోనే కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. పెద్ద పీసెస్ ఏమంటే నలుపుకోవాలి. సో అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ ఆయిల్ యూస్ చేస్తున్నాను. సో మనం మిక్స్ చేసి పెట్టుకున్న బ్యాటర్ని చిన్న చిన్న బోండాలుగా అందులో కొంచెం స్పేస్ వదులుతూ దూరం దూరంగా వేసుకోవాలండి. మనం తిప్పుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి చేసుకోండి, ఎందుకంటే హైలో పెడితే పైన మాడిపోతాయి, సరిగ్గా ఫ్రై అవ్వవు. సో సిమ్లో పెట్టుకొని అలాగా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే మనం పెట్టేసుకోవాలి. ఇలానే ఆ బ్యాటర్ అంతా కూడా చేయాలి. సో ఇవి బెల్లం ఇంకా గోధుమ పిండి, ఇది ఒక స్వీట్ రెసిపీ కదండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినొచ్చు. అంతే అండి, మన గోధుమ పిండి బోండాలు అయితే రెడీ అయిపోయాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్.